అనగనగా ఒక ఊరు. ఆ ఊరు నుండి మరొక ఊరుకు వెళ్ళాలంటే అందమైన revuprayanam చేయవలసింది. అక్కడ నుండి ఇక్కడికి రావాలన్నా, ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాలన్నా అందమైన revuprayanam చేయవలసింది. అదేనండి గొగన్నమఠం నుండి బెండముర్లంక వరకు వెళ్ళే అందమైన revuprayanam ఎలా ఉంటుంది. అలాగే ఇది చాలా తరాల నుండి అంటే పూర్వకాలం నుండి జరిగేటువంటి అందమైనటువంటి revuprayanam అండి. ఈ revuprayanam అనేది ఇప్పటి నుంచి కాదు, పెళ్ళిళ్ళైనా అవతల నుంచి యువతల వరకు సార్లు పంపాలన్న ఈ పడవల్లోనే సార్లు పంపుతారండి. అలాంటి అందమైన ప్రయాణం ఎలా సాగుతుంది అనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఒక అందమైన ప్రాంతానికి వచ్చామండి. అదేనండి గొగన్నమఠం. ఈ గొగన్నమఠం అనేది ఆంధ్ర రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మామిడికుదురు మండలంలోని ఒక అందమైన గ్రామం అండి. ఈ గ్రామం నుంచి ప్రయాణం చేయాలంటే ఇలాంటి చెక్క వంతెన మీద నుంచి ప్రయాణం చేయాలండి. ఈ ప్రయాణం చేసిన తర్వాత అందమైన రేవు పట్టణానికి బయలుదేరుతామన్నమాట. చూడండి, ఇక్కడ ప్రయాణం చేసేటువంటి ప్రతి బండి ఈ చెక్క వంతెన దాటి అందమైన పాయను దాటి గోదావరి నది ఒడ్డుకి వెళ్ళాలండి. ఇలా నది ఒడ్డుకు వెళ్ళగానే ఇక్కడ కనిపించేటువంటి అందమైన పాక దగ్గర ఉన్నటువంటి పడవే ప్రయాణానికి వాడేటువంటి వాహనం అండి. ఇలాంటి అద్భుతమైన వాహనంలోనే మనం ప్రయాణం చేస్తామండి. అదేనండి పడవలోనండి. ఇలాంటి పడవ జర్నీ చేసినప్పుడల్లా మనసు పులకరిస్తూ ఉంటుంది. అలాంటి అందమైన ప్రయాణం చేయాలి అనుకునే వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి లొకేషన్ ఏదైనా ఉందంటే ఈ గొగన్నమఠం లొకేషన్ అని చెప్పాలండి. ఇక్కడి నుంచి బెండముర్లంక వరకు వెళ్ళేటువంటి అందమైన revuprayanam అనేది ఈరోజు ప్రయాణించి చూడొచ్చండి. ఇక్కడ కనిపిస్తున్నవి మడడవులండి. అంటే మన కోనసీమ ప్రాంతంలో అందమైనటువంటి పర్యావరణాన్ని కాపాడేటువంటి అందమైన అడవుల్లో ఈ మడడవులండి. అలాంటి అందమైన చెట్ల కింద కనిపించే అద్భుతమైన లొకేషన్ అండి. ఇక్కడ పడవల నుంచి వేటకు వెళ్తూ ఉంటారండి. ఈ పడవలతో పాటు ఇక్కడ మనం ప్రయాణించేటువంటి అందమైనటువంటి పడవ కూడా ఉందండి. ఈ పడవ మీదకి బైక్స్ అనేవి ఎక్కించి ఈ ప్రయాణం అనేది సాగుతుందండి. అంటే మనం ప్రయాణం సాగాలంటే కనుక మనం వెళ్ళేటువంటి వాహనాన్ని ఈ పడవ మీద ఎక్కిస్తారండి. అలా ఎక్కించిన తర్వాత ఈ అందమైన ప్రయాణం అనేది ప్రయాణించడానికి అవకాశం ఉందండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి జనాలందరూ తమ బైక్లన్నింటినీ పైకి ఎక్కిస్తున్నారండి. ఇలా పైకి ఎక్కించిన తర్వాత ఇక్కడ ఈ పడవ అనేది స్టార్ట్ అవుతుందండి. చూడండి, ఇక్కడ నుంచి మనం బెండముర్లంక వరకు ఒక అందమైన ప్రయాణం అనేది చూస్తామండి. ఇక్కడ చూడండి, గోదావరి అనేది ఎంత అందంగా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ చూస్తే కనుక చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, అక్కడ కనిపిస్తున్నటువంటి పడవలు కానీ, చుట్టూరు ఉన్నటువంటి మడ అడవులు కానీ, అక్కడ ఉన్నటువంటి అందమైన లొకేషన్ చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ చూడండి, అలాగే మా మిత్రులతో ఈ ప్రయాణం అనేది సాగుతుందండి ఈరోజు.
ఇక్కడ కనిపిస్తున్న గోదావరి చాలా అందంగా కనిపిస్తుందండి. ఇక్కడ ఎప్పుడు నిరంతరం ప్రయాణిస్తున్న ఒక అందమైనటువంటి దక్షిణ కాశీలో ఒక అందమైన నదిగా చెప్తారండి. అంటే దక్షిణ గంగగా చెప్పేటువంటి అందమైన నది అండి. ఈ నది ప్రయాణం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. అది కూడా మధ్యాహ్నము ఒంటి గంట రెండు అయ్యే టైంకి చాలా బీభత్సమైనటువంటి పోటుతో ఉంటే కనుక పడవ పైకి కిందకి ఊగుతూ ఉంటుందండి. అలా కాకుండా మార్నింగ్ ఈవినింగ్ అయితే కనుక చాలా ప్రశాంతమైన ప్రయాణం అనేది సాగుతూ ఉంటుందండి. ఇక్కడ ఉండేటువంటి ప్రయాణం చూస్తే కనుక చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. చూడండి, ఇక్కడ ప్రయాణం అనేది ఎంత అందంగా కనిపిస్తుందో, అలాగే అక్కడ కనిపిస్తున్న లొకేషన్ ఎంత అద్భుతంగా ఉంది. ఆ లొకేషన్ తగ్గట్టుగానే అక్కడ ఉండే వాటర్ అనేది ఎలా కనిపిస్తుంది అనేది కూడా మీరు చూడొచ్చండి. ఇక్కడ చూడండి, ఎదురుగా వచ్చేటువంటి ఆపోజిట్ పడవ అనేది కనిపిస్తుందండి. ఇక్కడ అటు ఇటు వెళ్ళడానికి రెండు పడవలు తిరుగుతూ ఉంటాయండి. అంటే అటు నుంచి వచ్చేటువంటి జనాలను తీసుకొచ్చే ఒక పడవ, ఇటు నుంచి తీసుకెళ్లే ఒక పడవ అండి. ఇటువంటి అందమైన జర్నీ చూస్తే కనుక మనకి గోదావరి నదిలో అందమైనటువంటి ప్రయాణం అనేది చూడడానికి అద్భుతంగా కనిపిస్తుందండి. ఇలాంటి ప్రయాణము పాపికొండల దగ్గర చూస్తూ ఉంటారండి ఎక్కువగా. అలాంటి అద్భుతమైన లొకేషన్, సినిమాలకు సంబంధించిన అద్భుతమైన లొకేషన్ ఏదైనా ఉందంటే కనుక మన గొగన్నమఠం రేవు నుంచి బెండముర్లంక వరకు వెళ్ళేటువంటి అందమైన revuprayanam అండి. అలాగే మరొక revuprayanam కూడా ఉందండి. వాడల రేవు వరకు వెళ్ళేటువంటి అందమైన ప్రయాణం ఉందండి. అలాంటి అద్భుతమైన లొకేషన్లకు వెళ్ళేటువంటి మనం ఈ రోజు జర్నీ అనేది padavaprayanam ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నామండి.
ఆఖరికి మనం గొగన్నమఠం నుండి బెండముర్లంక రేవు దగ్గరికి రావడానికి దగ్గరలో ఉన్నామండి. అంటే ఆ చూడడానికి అందమైన లొకేషన్ కనిపిస్తుంది కదండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మెట్ల దగ్గర నుంచి పుష్కర స్నానాలు చేయడానికి అందమైనటువంటి ఘాట్ కూడా ఉందండి. అంటే ఈ నదిలో స్నానాలు చేస్తే కనుక పుణ్యం కలుగుతుందనే ఉద్దేశంతో పుష్కరాల టైంలో కట్టినటువంటి అందమైనటువంటి రేవండి. అలాగే ఇక్కడ ప్రయాణం చేయడానికి అందమైనటువంటి లొకేషన్ కూడా ఉందండి. ఇక్కడ చెట్లు కానీ, ఇక్కడ ఉన్న టెంపుల్ కానీ, ఇక్కడ రోడ్లు కానీ అద్భుతంగా కనిపిస్తాయండి. అంటే సినిమా లొకేషన్కి ఏమీ తక్కువ కాదు అని చెప్పడానికి అద్భుతమైన లొకేషన్ ఏదైనా ఉందంటే ఈ బెండముర్లంక లొకేషన్ అని చెప్పొచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి లొకేషన్కి తగ్గట్టుగానే కనిపిస్తుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పడవ ప్రయాణం అనేది ఎలా దిగుతున్నాం ఇక్కడ అనేది ఈ వీడియోలో చూస్తామండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పడవని ఆపిన తర్వాత ఇక్కడ పడవని పడవలోంచి బైకులు దింపడం కానీ ఇవన్నీ ఎలా జరుగుతాయి, మళ్ళీ ఇక్కడి నుంచి మన ప్రయాణం అనేది తిరిగి ఎలా వెళ్తాము అనేది ఈ వీడియోలో చూడొచ్చండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ బైక్స్ అనేవి కిందకి దింపుతున్నారండి. నా బైక్ కూడా కిందకి దింపడం జరుగుతుందండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ అందమైన ప్రయాణం ఇలా సాగుతూనే ఉంటుందన్నమాట. అంటే గొగన్నమఠం నుండి బెండముర్లంక వచ్చేటువంటి అందమైన ప్రయాణము నిత్యము ఇలా జరిగేటువంటి అందమైన లొకేషన్ అండి. ఈ లొకేషన్ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ప్రయాణం చేయాలంటే ఇక్కడి నుంచే ప్రయాణం చేయాలన్నమాట. చూడండి, ఇలా ప్రతిరోజు బైక్స్ దింపుతూ నిరంతర ప్రయాణం చేస్తూనే ఉంటారండి. నేను ఈరోజు బెనమూర్లంకకి వచ్చిన తర్వాత ఇక్కడ పని చేసుకున్న పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి మా మిత్రులతో ప్రయాణం అవుతున్నానండి. అంటే మేము ముగ్గురు యూట్యూబర్స్ కలిసి ఈ ప్రయాణం అనేది కొనసాగించామండి. వాళ్ళు ఎవరంటే కనుక లైఫ్ ఆఫ్ గోదావరోడు, అలాగే ఎస్పీ సెవెన్ అనే యూట్యూబ్ ఛానల్తో కలిసి ఈ వీడియో తీయడానికి వచ్చానండి. ఈ గొగన్నమఠం నుండి బెండముర్లంక వరకు ఇలా జరిగినటువంటి అందమైన ప్రయాణం ఎలా కనిపిస్తుంది ఒకసారి చూడొచ్చండి. అలాగే ఇక్కడ ప్రయాణం అనేది సాగుతుంది. ఈ ప్రయాణంలో ఉన్నటువంటి అందమైన విషయాలు, అలాగే ఈ రేవుపట్నం ఎంతకాలం నుంచి ఉందనే విషయాన్ని ఇక్కడ ఈ పడవ నడుపుతున్న భవాని చెప్పడం జరిగిందండి.
ఎంతకాలం నుంచి స్టార్ట్ చేశారు? నేనైతే ఒక మూడు ఒక ఏమి సంవత్సరాల నుండి.
ఆహా. అంటే padava ఎంతకాలం నుంచి నడుతుందండి మామూలుగా? బాగున్నాయి. ఆహా. అంటే ఇక్కడ గోగులమఠం రేవు అనేది ఎంతకాలం నుంచి ఉందండి మామూలుగా? పూర్వకాలం నుంచి ఉందంటారా? అంటే ఒక యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ఉందంటారా? మీరు వేలం పాటల్లో చూసుకుంటారా? ఆహా.
ఇక్కడ revuprayanam అనేది చాలా కాలం నుంచి, అంటే నా చిన్నతనం నుంచి కన్నా ఇంకా మా ముత్తాతల కాలం నుంచి కూడా ఈ revuprayanam అనేది సాగుతూనే ఉందండి. అంటే అటు నుండి ఇటు నుండి పెళ్ళిళ్ళు అయినా సరే ఇక్కడ నుంచి సారి పంపాలన్నా సరే ఈ padava ప్రయాణంలోనే సార్లు పంపేవారండి. అందమైనటువంటి చరిత్ర కలిగినటువంటి అందమైన రేవు పట్టణం అండి. అంటే బెండముర్లంక నుంచి గొగన్నమఠం వచ్చేటువంటి రేవు పట్టణం కాబట్టి అందమైన రేవు పట్టణం చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. దానికి సంబంధించిన ఫుల్ వీడియో చూపించాలనే ఉద్దేశంతో ఆ బెండముర్లంక నుంచి యువతలకు వచ్చి ఈ వీడియో మళ్ళీ తీసి మన యూట్యూబ్లో చూపించాలి, క్లారిటీగా అందంగా కనిపించాలనే ఉద్దేశంతో నీట్గా చేస్తున్నాను అనమాట. ఇక్కడ క్లారిటీ అనేది పక్కాగా ఉండాలి అనే ఉద్దేశంతో అందమైన లొకేషన్తో చూపిస్తున్నామండి. ఇలా తీసిన తర్వాత మళ్ళీ మనం తిరుగు ప్రయాణం అనేది బెండముర్లంక బయలుదేరడం జరిగిందండి. చూడండి ఇక్కడ కనిపిస్తున్న ప్రయాణం అనేది ఎలా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ అందమైన లొకేషన్స్ అనేవి కంపల్సరీ చూడాలంటే కనుక లైటింగ్ అండ్ మేఘాలు ఉన్న టైంలో చూస్తే కనుక చాలా అద్భుతంగా కనిపిస్తుంది అన్నమాట. అలాంటి అద్భుతమైన లొకేషన్ మన బెండముర్లంకలో ఉన్నటువంటి అద్భుతమైన లొకేషన్గా చెప్పవచ్చు అన్నమాట. చూడండి ఇక్కడ మళ్ళీ తిరిగి ప్రయాణము బెండముర్లంక వెళ్తున్నామండి.
చూశారు కదండి ఈరోజు ఒక అందమైన revuprayanam ఎలా జరిగిందనేది. అదేనండి గొగన్నమఠం నుండి బెండముర్లంక వరకు వచ్చే ఒక అందమైన ప్రయాణం. అలాంటి అందమైన ప్రయాణం చేయాలనుకునే వాళ్ళకి తక్కువ షార్ట్కట్లో అంటే బోర్డర్ స్కూల్ బ్రిడ్జ్ దాటకుండా ముందుగా రావడానికి ఆస్కారం కావాలనుకున్న వాళ్ళకి ఈ గొగన్నమఠం నుండి బెండముర్లంక వచ్చేటువంటి ఒక అందమైన ప్రయాణం అండి. ఈ ప్రయాణం అనేది డైలీ జరుగుతూనే ఉంటుందండి. అలాంటి అందమైన revuprayanam చేయాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. అలాగే ఇక్కడ revuprayanam ఎప్పుడు సేఫ్టీగానే ఉంటుందండి. అలాగే ఈ రేవు ప్రయాణము చాలా సంవత్సరాల నుంచి అంటే పూర్వకాలం నుండి కూడా ఈ revuprayanam అనేది పడవల ద్వారానే జరుగుతూ ఉండేదండి. అంటే హెవీ షార్ట్కట్లో వెళ్ళేటువంటి అందమైనటువంటి ప్రయాణం అండి. ఈ revuprayanam చాలా నిరంతరం ఇలాగే సాగుతూ ఉంటుందండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతారని, అలాగే ఎలాంటి రేవు ప్రయాణాలు ఇంకా ఎన్నెన్ని ఉన్నాయనే విషయాన్ని చూపించడానికి ప్రయత్నిస్తానండి. అలాగే ఈ వీడియోలో చూపించిన విషయం ఏంటంటే మన కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి అందమైన లొకేషన్, అందమైన ప్రాంతాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేయడానికి నేను ప్రయత్నిస్తున్నానండి. Thank you so much. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తానండి.